Hi guys, man of masses N T R May ఇరవయో తారీఖు వచ్చిందంటే అభిమానులకు పండుగ రోజు. ఈ నెల ఇరవయో తారీఖు నాడు అన్న బర్త్డే వస్తుంది. అభిమానులు మాస్ మే మంత్ అని నామకరణం చేశారు. ఎందుకంటే మే నెలలో ఎన్టీఆర్ అన్న బర్త్డే సందర్భంగా సినిమాల అప్డేట్స్, రకరకాలుగా సెలబ్రేషన్ ట్రెండ్ జరగబోతుంది. అందుకే మాస్ మే మంత్గా నామకరణం చేశారు. ఏంటా సెలబ్రేషన్స్, ఏమేమి అప్డేట్ రాబోతున్నాయి, ఎలా జరగబోతుంది అనేది మాట్లాడదాం. అంతకంటే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఎన్టీఆర్ బర్త్డే మే ఇరవయో తారీఖు. ఈ నెల మొత్తం ఎన్టీఆర్ అభిమానులు ఒక ట్రెండ్ క్రియేట్ చేయడానికే ప్లాన్ చేసిర్రు. రకరకాలుగా Andhra Ceded Nizam blood donation కానీ, పేదలకు సహాయం చేయడం కానీ, ఇంకా ఏదైనా ఇతరులకు సహాయపడడం కానీ రకరకాలుగా చేస్తూనే ఉన్నారు. పొలిటికల్ ఈటు బలంగా ఉంది, పొలిటికల్ ప్రచారం ఉంది కాబట్టి పెద్దగా మీడియాలోకి రావట్లేదు ఎన్టీఆర్ అభిమానులు చేసే సేవల గురించి. ఇంకా రేపు హైదరాబాదులో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ కూకట్పల్లిలోని రక్తదాన శిబిరం చేపట్టబోతుంది. ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్న అభిమానులు ప్రతి ఒక్కరు వెళ్ళి ఎన్టీఆర్ అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, లొకేషన్ ఉంది, అక్కడ వెళ్ళి రక్తదానం చేస్తే ఆపదలో ఉన్న బ్లడ్ దొరికిన వాళ్ళకు మీ బ్లడ్ కరెక్ట్ ఉపయోగపడితే ఎంతో మందికి సహాయం చేసినట్టు అవుతుంది. గొప్ప పనికి శ్రీకారం చుట్టారు ఎన్టీఆర్ అభిమానులు. హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ టీం కూడా ప్రతిసారి కూకట్పల్లిలో ఎన్టీఆర్కి సంబంధించి పేదలకు సహాయం చేయడం కానీ, రక్తదాన శిబిరం కానీ రకరకాల కార్యక్రమాలు చేస్తూనే ఉంటుంది. మంచి పని, ఎక్కడికింత పేరు ఆశించకుండా ఎన్టీఆర్ అన్న కోసం పేదలకు మంచి జరిగే కోసమే ఈ టీం చేస్తుంది. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి కూకట్పల్లిలో వెళ్ళి ఫోన్ నెంబర్ ఉంది, లొకేషన్ ఉంది, బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. ఇంకా సీడెడ్లో కూడా చాలా చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ నాకు ఫొటోస్ అయితే పంపుతున్నారు. తర్వాత వైజాగ్లో కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మామూలుగా ఉండరు. కానీ ఇప్పుడు పొలిటికల్ హీట్ ఉంది కాబట్టి అవి పెద్దగా మీడియాలోకి రావట్లేదు. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అసలైన అప్డేటు ఇరవయో తారీఖు నాడు బర్త్డే స్పెషల్గా రాబోతున్నాయి. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, ఏ సంవత్సరం రిలీజ్ కాబోతుంది, డేట్ ఎప్పుడు అనేది కన్ఫామ్గా మే ఇరవయో తారీఖు నాడు సాయంత్రం అప్డేట్ రాబోతుందంట. ఇంకా మే పంతొమ్మిదో తారీఖు నాడు దేవర ఫస్ట్ సాంగ్ వస్తే ఈవినింగ్, మే ఇరవయో తారీఖు నాడు మార్నింగే దేవర నుంచి స్పెషల్ పోస్టర్ రాబోతుంది. ఇది ఎన్టీఆర్ అభిమానులకు కిక్కిచ్చే వార్త. ఆ పోస్టర్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉండబోతుందంట. ఇక బాలీవుడ్లో ఫస్ట్ టైం ఎన్టీఆర్ మూవీ చేస్తున్నాడు కాబట్టి అయన్ ముఖర్జీ డైరెక్టర్, ఇంకా తర్వాత హృతిక్ రోషన్తో కలిసి డ్యాన్స్ స్టెప్లు వేయబోతున్నాడు. ఫైట్ సీన్లో కానీ ఇద్దరు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. ఆ మూవీ గురించి వార్ టు ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా స్పెషల్ ఫస్ట్ లుక్ రాబోతుంది ఎన్టీఆర్ది. దాని తర్వాత ఎన్టీఆర్ అప్కమింగ్ మూవీ ఏ బ్యానర్లో చేయబోతున్నారు, డైరెక్టర్ ఎవరు అనేది అది కూడా అనౌన్స్మెంట్ రాబోతుందంట. ఇరవయో తారీఖు నాడు మాస్ అప్డేట్. ఇదే నెలలో సీనియర్ ఎన్టీఆర్ బర్త్డే కూడా ఉంది. N T R to N T R birthday mass May month, just వారం రోజుల గ్యాప్లోనే దేవర బ్లాక్ బాస్టర్ ఎందుకు అవుతుందనే దానికి ఒక నిదర్శనం. ప్రతి మూవీ ఫ్లాప్ డైరెక్టర్కు ఎన్టీఆర్ అవకాశం ఇచ్చినంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమా బ్లాక్ బాస్టరే. టెంపర్కు ముందు పూరి జగన్నాథ్ ఫ్లాప్లో ఉన్నాడు, బ్లాక్ బాస్టర్. నాన్నకు ప్రేమతో వన్ నేను ఒకడే డిజాస్టర్ తీశాడు డైరెక్టర్ సుకుమార్, బ్లాక్ బాస్టర్. బాబీ కోహ్లీ సర్దార్ గబ్బర్ సింగ్ వంటి డిజాస్టర్ తీశాడు, తర్వాత జైలవకుశ బ్లాక్ బాస్టర్. అజ్ఞాతవాసి వంటి డిజాస్టర్ తీశాడు త్రివిక్రమ్, తర్వాత అరవింద సమేత బ్లాక్ బాస్టర్. ఆచార్య డిజాస్టర్, దేవర బ్లాక్ బాస్టర్. ఇదే నిదర్శనం, ఇదే సెంటిమెంట్ కొనసాగడం గ్యారంటీ అనిపిస్తుంది. మెస్పరైజ్ చేసే రేంజ్లో మే ఇరవై తారీఖు నాడు ఉండబోతున్నాయి. Thank you so much. అందుకే మాస్ మే మంత్.